హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢ మాసం వచ్చిందంటే చాలండి, స్త్రీలందరూ గోరింటాకు ఒక్క రోజైనా ఆషాఢ మాసంలో ఒక్క రోజైనా పెట్టుకుందాము అనేసి ఆలోచిస్తారు కదా. సో ఎందుకు పెట్టుకుంటారు ఏంటి అనేది కథ కూడా ఉందండి. అలాగే స్త్రీలకి సౌభాగ్యం సౌభాగ్యంలో గోరింటాకు కూడా ఒక భాగము. గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే, గోరింటాకు ఫస్ట్ ఎలా వచ్చిందంటే, Parvati Devi చిన్నప్పుడు చెలికత్తెలతో ఆడుకునేటప్పుడు ఒక పెద్ద మనిషి అయ్యిందట. పెద్ద మనిషి అయ్యేటప్పుడు ఆ చిన్న వచ్చే రక్తపు బొట్టు భూమిపై చేరేసరికి అక్కడ ఒక మొక్క వచ్చింది. ఆ మొక్కే గోరింటాకండి. ఆ గోరింటాకు మొక్క చూసి చిలకత్తులంతా భయంతో పర్వతరాజు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళారట. వెళ్ళి విషయం అంతా చెప్పారట. చెప్పిన వెంటనే పర్వతరాజు సతీ సమేతంగా అక్కడికి చేరుకున్నారట. అక్కడికి చేరుకోగానే ఆ చెట్టు కాస్త పెద్దదయ్యిందట వెంటనే. అప్పుడు పర్వతరాజు చూసి ఆశ్చర్యంగా చూశారట. అప్పుడు చెట్టు మాట్లాడిందట. ఇలా అన్నదట, నేను Parvati Devi ఋతుస్రావణంతో జన్మించాను, ఎవరికి ఏ హాని చెయ్యను అన్నదట. Parvati Devi ఒక ఆకు తీసుకొని నలుపుతూ రెండు చేతుల్లో మధ్యలో పెట్టి నలుపుతూ చెయ్యి ఎర్రగా పండిందట. Parvati Devi తల్లి చూసి భయపడిందట. చెయ్యి ఏంటి ఇంత కందిపోయింది అనగా, అమ్మా నాకు కందిపోలేదు, ఏ నొప్పి లేదు, ఇంకా చూస్తే చెయ్యి చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది కదా, చాలా బాగుంది, ఏ నొప్పి లేదు, ఏ హాని లేదు అనేసి Parvati Devi చెప్పగా స్త్రీలంతా అప్పుడు పార్వ పర్వతరాజు స్త్రీలకి సౌభాగ్యంగా గుర్తించారట ఈ గోరింటాకుని. అప్పుడు స్త్రీలంతా గోరింటాకును కోసుకుంటూ చేతులకి కాళ్ళకి పెట్టుకున్నారట. ఆషాఢ మాసంలో ఇంకా అంతేకాదండి, ఆషాఢ మాసంలో వర్షాలు కూడా ఎక్కువ ఉంటాయి కదా, అందుకు కూడా చాలా మంచిదని ఏ ఇన్ఫెక్షన్ కూడా కాళ్ళకి చేతులకి చేరకుండా కూడా పెట్టుకుంటారు. అంతేకాదు మనకి ఈ నెలసర్లు అవుతాం కదా, ఈ మధ్యలో గోరింటాకు పెట్టుకోవడం ఏంటంటే ఆ నరం అక్కడ ఉంటుందటండి, నెలసర్లు అయ్యే నరము. సో దానికి కూడా చాలా మంచిదట, ఋతుస్రావణం చక్కగా జరుగుతుందనేసి కూడా ఉంది. సైన్స్ పరంగా చూస్తే ఎలా ఉందండి, చాలా మంచిదట గోరింటాకు పెట్టుకుంటే.
ఇంకా అంతే కాదండి, ఇంకా కుంకుమ అనుకుందట, ఇంకా నన్ను కూడా స్త్రీలు వదిలేస్తారేమో, గోరిం నా పని లేదేమో, గోరింటాకు ఇంత రెడ్గా పండింది కదా అనేసి కుంకుమ అనుకుంటే అప్పుడు గోరింటాకు Parvati Devi చెప్తారట, గోరింటాకు చేతులకి కాళ్ళకి పండుతా తప్పి అంటే నుదుటికైతే అస్సలు పండదు అని చెప్పారట Parvati Devi. చెప్పగా చాలామంది అలాగే చూసారట, నుదుటికి పెట్టి కూడా చూసారట, నుదుటికైతే పండలేదు, ఓన్లీ చేతులకి కాళ్ళకైతే రెడ్గా పండుతుంది. మనకి చూసారా ఏ ఫంక్షన్లోనా గోరింటాకు కంపల్సరీ పెడతారు. ఇప్పుడంటే అన్నీ కోన్లు అవి ఇవి వచ్చాయి కానీ గోరింటాకు అయితే చాలా మంచిదండి, మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. కానీ లేని వారు కంపల్సరీ మరి తప్పదనేసి కోన్లు పెడతారు, కానీ కోన్లు అయితే అస్సలు పెట్టకూడదండి. అవైతే కెమికల్ కలుస్తాయి కదా. గోరింటలో ఏ కెమికల్ కలగకపోయినా చాలా రెడ్గా పండుతుందండి. మన చేతిలో ఎన్ని పొరలు ఉంటాయో ఆ పొర లోపలికి వెళ్ళి పండుతూ వస్తుందట. అందుకు ఎక్కువ రోజులు ఉంటుంది. అంతేకాదు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే కార్తీక మాసం వరకు చేతి వేలు గోళ్ళకైతే కంపల్సరీ ఉంటుందట. నేను కూడా ఒకసారి చూసానండి, కార్తీక మాసంలో గోలికైతే చివరి లాస్ట్లో ఉన్నది. అప్పుడు అనుకున్నాను నిజమే కదా అనిపిస్తుంది. అందుకు ఇప్పుడు గోరింటాకు పెట్టుకుంటే కార్తీక మాసంలో చేతి వేలు గోలుకుంటుంది. అప్పుడు మనం తలకు స్నానం చేసుకుంటే చాలా మంచిదట. గోరింటాకు చాలా రీజన్లు ఉన్నాయండి, అంత మంచిది గోరింటాకు. సో దొరికితే ఆషాఢ మాసంలో ఎక్కువ పెట్టుకుంటారు కొందరు, దొరకకపోతే ఒక్కోసారైనా కొని తెచ్చుకొని ఇలా పెట్టుకుంటారు. నేనైతే ఒక చెయ్యికైతే పెట్టాను, ఇంకా కాలికి కూడా పెట్ అదే పెట్టుకుందాం అనుకుంటున్నాను. గోరింటాకు స్టోరీ అంత ఉందండి. ఎవ్వరు కూడా గోరింటాకుని వదులుకోకూడదు. చక్కగా చేతులకి కాళ్ళకి పెట్టుకోండి ఆషాఢ మాసంలోనైనా. చూడండి ఎంత బాగా పండిందో. నేనైతే తక్కువసేపు ఉంచాను, ఎక్కువసేపు కూడా ఉంచలేదు. ఇంకా డే టైం పెట్టాను కదా, పనులు ఉంటాయి కదా ఏవైనా అనేసి ఇంకా తీసాను. చాలా బాగుందండి. చూసారు ఎంత రెడ్గా అయిందో. ఇది గోరింటాకు స్టోరీ అండి. వర్షంలో నేను చేయి పడుతూ ఉన్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్.